Hi, hello, welcome to 24/7. Super star Mahesh Babu SS Rajamouli crazy కాంబినేషన్లో ఓ భారీ బడ్జెట్ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్ట్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ మరోపక్క ప్రీ ప్రొడక్షన్ వర్క్ ముమ్మరంగా జరుగుతుంది. ముంబైలో రాజమౌళి నటీనటుల ఎంపిక నిర్వహిస్తున్నారని టాక్. మరి ఈ సినిమా 3 పార్ట్స్గా రాబోతుందా? అసలు సినిమా ఏ రేంజ్లో ఉండబోతుంది? దీని బడ్జెట్ ఎంత? రాజమౌళి ప్లాన్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎస్ఎస్ రాజమౌళి పోకిరి సినిమా టైంలోనే మహేష్ బాబు సినిమా చేయాల్సి ఉంది. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ్ గారితో సినిమా చేయడానికి ఒప్పందాలు చేసుకున్నారు. కానీ ఆ టైంలో అగ్రిమెంట్ చేసుకున్నా కూడా సినిమా చేయడానికి కుదరలేదు. ఆ తర్వాత రాజమౌళి స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. వరుస క్రేజీ ప్రాజెక్ట్స్తో ఇండియన్ సినిమాని షేక్ చేసేశాడు. చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు ఖచ్చితంగా సినిమా చేయాల్సి ఉంది. నిజానికి దుర్గా ఆర్ట్స్ బ్యానర్ నారాయణ్ని ప్రాజెక్ట్ నుండి తప్పుకుంటే వందల కోట్లు ఇస్తామనే ఆఫర్లు కూడా వస్తున్నట్టు వినికిడి. కానీ ఇచ్చిన మాట కోసం రాజమౌళి సినిమా చేస్తున్నాడు. అయితే ఇందులో చాలా మంది ప్రొడ్యూసర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక విషయం పక్కన పెడితే ఈ సినిమా అధికారిక ప్రకటన కోసం అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి రోజున అప్డేట్ ఉంటుందేమో అని ఆశపడ్డారు. కానీ ఎటువంటి అప్డేట్స్ రాలేదు. మరోపక్క మహేష్ బాబు పుట్టినరోజు అయిన ఆగస్టు 9న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ వస్తుందేమో అని ఆశపడ్డారు. కానీ అది కూడా కష్టంగానే కనిపిస్తుంది. కానీ మన ఛానల్కి ఎక్స్క్లూజివ్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా 1000 కోట్ల ప్రాజెక్టుగా తెరకెక్కబోతుంది. అంత మొత్తం రికవరీ చేయాలంటే సబ్జెక్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇక రాజమౌళి తలుచుకుంటే మార్కెట్ చేయలేడా? ఖచ్చితంగా చేసేస్తాడు. అందుకే ఈ సినిమాని 3 పార్ట్స్గా చేద్దామని డిసైడ్ చేశారట. 3 ప్రాజెక్ట్స్ 500 కోట్లు వేసుకున్నా కూడా 1500 కోట్లు ఈజీగా రికవరీ చేయొచ్చని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే ప్రస్తుతం తీసుకున్న కథ చాలా హెవీగా ఉంటుంది. సినిమా డ్యూరేషన్ తగ్గించలేని పరిస్థితి వస్తుంది. అందుకే 2 పార్ట్స్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు 3 పార్ట్స్ అంటే అందులోనూ రాజమౌళి సినిమా అంటే ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది ఆసక్తి అందరిలో నెలకొంది. ఇక ఈ సినిమా అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తేనే కానీ అసలు విషయాలు బయటికి రావు. అది matter. Super star Mahesh Babu SS Rajamouli crazy కాంబినేషన్లో ఓ భారీ బడ్జెట్ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్ట్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ మరోపక్క ప్రీ ప్రొడక్షన్ వర్క్ ముమ్మరంగా జరుగుతుంది. ముంబైలో రాజమౌళి నటీనటుల ఎంపిక నిర్వహిస్తున్నారని టాక్. మరి ఈ సినిమా 3 పార్ట్స్గా రాబోతుందా? అసలు సినిమా ఏ రేంజ్లో ఉండబోతుంది? దీని బడ్జెట్ ఎంత? రాజమౌళి ప్లాన్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
SS Rajamouli Pokiri cinema టైంలోనే మహేష్ బాబు సినిమా చేయాల్సి ఉంది. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ్ గారితో సినిమా చేయడానికి ఒప్పందాలు చేసుకున్నారు. కానీ ఆ టైంలో అగ్రిమెంట్ చేసుకున్నా కూడా సినిమా చేయడానికి కుదరలేదు. ఆ తర్వాత రాజమౌళి స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. వరుస క్రేజీ ప్రాజెక్ట్స్తో ఇండియన్ సినిమాని షేక్ చేసేశాడు. చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు ఖచ్చితంగా సినిమా చేయాల్సి ఉంది. నిజానికి దుర్గా ఆర్ట్స్ బ్యానర్ నారాయణ్ని ప్రాజెక్ట్ నుండి తప్పుకుంటే వందల కోట్లు ఇస్తామనే ఆఫర్లు కూడా వస్తున్నట్టు వినికిడి. కానీ ఇచ్చిన మాట కోసం రాజమౌళి సినిమా చేస్తున్నాడు. అయితే ఇందులో చాలా మంది ప్రొడ్యూసర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక విషయం పక్కన పెడితే ఈ సినిమా అధికారిక ప్రకటన కోసం అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి రోజున అప్డేట్ ఉంటుందేమో అని ఆశపడ్డారు. కానీ ఎటువంటి అప్డేట్స్ రాలేదు. మరోపక్క మహేష్ బాబు పుట్టినరోజు అయిన ఆగస్టు 9న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ వస్తుందేమో అని ఆశపడ్డారు. కానీ అది కూడా కష్టంగానే కనిపిస్తుంది. కానీ మన ఛానల్కి ఎక్స్క్లూజివ్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా 1000 కోట్ల ప్రాజెక్టుగా తెరకెక్కబోతుంది. అంత మొత్తం రికవరీ చేయాలంటే సబ్జెక్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇక రాజమౌళి తలుచుకుంటే మార్కెట్ చేయలేడా? ఖచ్చితంగా చేసేస్తాడు. అందుకే ఈ సినిమాని 3 పార్ట్స్గా చేద్దామని డిసైడ్ చేశారట. 3 ప్రాజెక్ట్స్ 500 కోట్లు వేసుకున్నా కూడా 1500 కోట్లు ఈజీగా రికవరీ చేయొచ్చని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే ప్రస్తుతం తీసుకున్న కథ చాలా హెవీగా ఉంటుంది. సినిమా డ్యూరేషన్ తగ్గించలేని పరిస్థితి వస్తుంది. అందుకే 2 పార్ట్స్ అనేది కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు 3 పార్ట్స్ అంటే అందులోనూ రాజమౌళి సినిమా అంటే ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది ఆసక్తి అందరిలో నెలకొంది. ఇక ఈ సినిమా అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తేనే కానీ అసలు విషయాలు బయటికి రావు. అది మ్యాటర్.